నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. గత ఏప్రిల్ పద్నాలుగున బాలీవుడ్ అగ్ర హీరో సల్మాన్ ఖాన్ ఇంటి వద్ద కాల్పులు చోటు చేసుకోవడం దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ కేసులో ముంబై పోలీసుల దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ఇందులో భాగంగా కాల్పుల ఘటనకు సంబంధించి తాజాగా సల్మాన్ స్టేట్మెంట్ను పోలీసులు రికార్డ్ చేసుకున్నారు. ఈ విషయాన్ని ముంబై క్రైమ్ బ్రాంచ్కు ఓ అధికారి వెల్లడించారు. కాల్పులు జరిగిన రోజు తాను ఇంట్లోనే ఉన్నానని, తూటాల శబ్దంతోనే నిద్రలేచానని సల్మాన్ పోలీసులకు తెలిపారు. తన ప్రాణాలకు ముప్పు ఉందని కూడా చెప్పాడట. కాల్పుల ఘటనపై దర్యాప్తు నిమిత్తం జూన్ నాలుగున క్రైమ్ బ్రాంచ్కు చెందిన నలుగురు సభ్యుల బృందం సల్మాన్ ఖాన్ ఇంటికి వెళ్లినట్లు ఓ అధికారి తెలిపారు. సల్మాన్తో పాటు అతడి సోదరుడు అర్బాజ్ ఖాన్ స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేసుకున్నారు. సల్మాన్ వాంగ్మూలం తీసుకోవడానికి నాలుగు గంటలు, అర్బాజ్ స్టేట్మెంట్కు రెండు గంటలకు పైగా సమయం పట్టినట్లు సదరు అధికారి తెలిపారు. ఇద్దరిని కలిపి నూట యాభైకి పైగా ప్రశ్నలు పోలీసులు అడిగారని చెప్పుకొచ్చారు. కాల్పుల ఘటన జరిగిన రోజు నేను ఇంట్లోనే ఉన్నాను. ముందు రోజు రాత్రి పార్టీకి హాజరవడంతో ఆలస్యంగా పడుకున్నా. తెల్లవారుజామున నా ఇంటి బాల్కనీ వద్ద తుపాకీ పేలిన శబ్దాలు వినిపించాయి. నేను ఉలిక్కిపడి నిద్రలేచా. బాల్కనీకి వెళ్ళి చూడగా ఎవరూ కనిపించలేదు అని సల్మాన్ వాంగ్మూలం ఇచ్చారని ఆ అధికారి పేర్కొన్నారు. ఏప్రిల్ పద్నాలుగున ముంబైలోని సల్మాన్ ఖాన్ ఇంటి వద్ద కాల్పులు చోటు చేసుకున్నాయి. సల్మాన్ నివాసం ఉంటున్న బాంద్రా ప్రాంతంలోని గ్యాలక్సీ అపార్ట్మెంట్స్ వద్దకు ఇద్దరు వ్యక్తులు బైక్పై వచ్చి నాలుగు రౌండ్లు కాల్పులు జరిపి పరారయ్యారు. కాల్పుల అనంతరం దుండగులు బైక్పై వెళ్తున్న దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. ఇది గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ సోదరుడు అన్మోల్ పనేనని ముంబై పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ కేసులో పలువురు నిందితులను పోలీసులు అరెస్టు చేసి విచారిస్తున్నారు. పోలీస్ కస్టడీలో ఉన్న ఒకతను ఇటీవల ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపింది. లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ నుంచి సల్మాన్కు గతంలో బెదిరింపులు వచ్చాయి.